కామారెడ్డి జిల్లా బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈ రోజు కాసుల బాలరాజు ఆధ్వర్యంలో ప్రభుత్వ సలహాదారులు మొహమ్మద్ అలీ షబ్బీర్ గారి జన్మదినాన్ని ఘనంగా నిర్వహించారు. మొహమ్మద్ షబ్బీర్ అలీ జన్మదినం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాసుల బాలరాజు కేక్ కట్ చేయడం జరిగింది. అనంతరం పట్నంలోని జుమ్మా మసీద్లో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం బాన్సువాడ మాతా శిశు ఆసుపత్రిలో పండ్ల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కామారెడ్డి జిల్లా మైనార్టీ అధ్యక్షులు మొహమ్మద్ అబ్దుల్ ఖాలెక్ మాట్లాడుతూ గతంలో మాజీ మంత్రి వర్యులుగా బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి ఉమ్మడి రాష్ట్ర ప్రజలకు అయినా చేసిన సేవలు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయాయని అన్నారు. భగవంతుడు ఆయనకు ఆయురారోగ్యాలను ప్రసాదించి రాజకీయాలలో ఎన్నో ఉన్నత శిఖరాలను చేరుకోవాలని కోరారు. కార్యక్రమంలో Banswada municipal floor leader Kasula Rohit, minority నాయకులు షహబ్, షేక్ అజీం, ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీనివాస్ ప్రసాద్ కు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రజలకు సుపరిచితుడు. ఆయన ఎంతో మన రాష్ట్రం కోసం ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కూడా మంత్రిగా పనిచేసి మనందరి మన్ననలు పొందిన నాయకుడు. అలాంటి నాయకుడు ఇంకా ఎన్నో జన్మదినాలు చేసుకొని మన ప్రజ ప్రజలందరికీ ఎక్కువ ఉపయోగపడాలని, ఆయన యొక్క ఏదైతే ఆయన మనందరికీ మంచిగా చేయాలని, ఆయనకు భగవంతుడు ఆయు ఆరోగ్యాలు ప్రసాదించాలని భగవంతుడు కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మన ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీనివాస్ ప్రసాద్ గారికి మరియు ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బందికి అందరికీ మా కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వ్యవహారాల ప్రభుత్వ సలహా సలహాదారులు పెద్దలు షబ్బీర్ అలీ అన్నగారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మాతా శిశు ప్రభుత్వ ఆసుపత్రి యందు గౌరవనీయులు పెద్దలు పిసిసి సభ్యులు మన బాలరాజన్న గారి ఆధ్వర్యంలో పండ్ల పంపిణీ కార్యక్రమం చేసినాము. అలాగే మన షబ్బీర్ అన్న గారు ఉమ్మడి రాష్ట్రలోనే కాకుండా మన జిల్లా ప్రజలకు అందరికీ సుపరిచితుడు. ఆయన చేసిన మన ప్రభు మన ప్రజలకు చేసిన సేవలు అభినందనీయము. ప్రజలందరూ కూడా ఆయనను చిరస్థాయిలో ఆయన ప్రజల గుండెల్లో ఉంటారని, అలాగే ఆయన ఇంకా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మరియు ప్రభుత్వ దేవుడు ఆయనకు ఆయు ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ ఈ మనకు పండ్ల పంపిణీ కార్యక్రమానికి సహకరించిన ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీనివాస్ ప్రసాద్ గారికి మరియు ఆసుపత్రి సిబ్బందికి, నా తోటి మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నా యొక్క నమస్మాంజలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్! షబ్బీర్ అన్న నాయకత్వం, షబ్బీర్ భాయ్ నాయకత్వం, షబ్బీర్ అన్న నాయకత్వం, షబ్బీర్.